పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా కానీ, మినిస్టర్గా కానీ, ఈ ఎమ్మెల్యేగా కానీ ఎందుకు పనికిరాని శుద్ధ ఎదవ, శుద్ధ చవట. ఇది నా ఫీలింగ్ కాదు, శ్రీరెడ్డి ఫీలింగ్. ఎందుకంటే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఆడవాళ్ళకి 100% భద్రత కలిగించలేము, సమాజమే వీటిపై దృష్టి పెట్టుకోవాలి. అంటే స్టూడెంట్స్ మీద కానీ, పసిపిల్లల మీద కానీ, ఎవరి మీదైనా సరే ఆడవాళ్ళ మీద అటాక్స్ జరిగినా, అత్యాచారాలు జరిగినా సరే మీరు మీరే రక్షించుకోవాలి. అంటే పారిపోవాలా లేదా చేపించుకోవాలా? చేస్తుంటే సిగ్గు లేదు ఈ మాట మాట్లాడడానికి. ఓట్లు వేయించుకొని గెలిచింది ఎందుకు? వరదలు వచ్చినా సపోర్ట్ చేయాలి, భూకంపం వచ్చినా సపోర్ట్ చేయాలి, ఎండలున్నా వానలున్నా కరెంట్ సప్లై ఇచ్చినా, రేట్లు పెంచినా, ఏ ధరలు పెంచినా, ట్యాక్సులు పెంచినా, కరెంటు బిల్లులు పెంచినా మూసుకొని జై పవన్ కళ్యాణ్ అనాలి, జై చంద్రబాబు అనాలి. కానీ ఇలాంటి ఏదైనా ఇష్యూస్ జరిగితే మీరు మీరే రక్షించుకోవాలి. ఎంత సిగ్గుచేటు! పొరపాటును కూడా మాట్లాడకూడని మాట ఉప ముఖ్యమంత్రి మాట్లాడాడు. నిజానికి ఉప ముఖ్యమంత్రి అవసరం లేదు రాష్ట్రానికి. ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారా? కనీసం సరదాకి కూడా మాట్లాడకూడని మాట మాట్లాడాడు. సమాజంలో ఏం జరుగుతుంది, ప్రజలకి ఏ అన్యాయం జరిగినా దానికి రెస్పాండ్ అయ్యి దాన్ని రెస్క్యూ చేయడం కోసమే మాత్రమే ఎన్నుకున్నారు ఎలక్షన్స్లో. దానికే పని చేయాలి. ఆ పని చేయకుండా దేని మీద ఫోకస్ పెట్టారు? జగన్ ఎక్కడికి వెళ్తున్నాడు, అక్కడేమైనా మీటింగ్ గ్యాదర్ అయిపోతే జగన్కి అభిమాన సంఘాలు పెరిగిపోతాయి, దీనివల్ల రాబోయే ఎలక్షన్స్లో వీళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది, కాబట్టి అక్కడికి పోలీసులను దించి అది చెడగొట్టాలి. దీని మీద బాగా ఫోకస్ పెడతారు. ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఫోకస్ పెట్టడం చేత కాదు. ఇది ప్రస్తుతానికి జరుగుతున్నది. సిగ్గుచేటు. Please subscribe.